కర్నూలు నగరవాసులకు కూచిపూడి, భరతనాట్యం వంటి నృత్య కళలపై శిక్షణ ఇస్తున్న లాస్య కూచిపూడి కళాక్షేత్రం మరింత అభివృద్ధి చెందాలని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత పేర్కొన్నారు. బుధవారం రాత్రి స్థానిక కృష్ణానగర్ అబ్బాస్ నగర్లో గల లాస్య కూచిపూడి కళాక్షేత్రం ఆధ్వర్యంలో ప్రత్యేక నృత్య ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత, రవీంద్ర విద్యాసంస్థల అధినేత పుల్లయ్యలు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలకు మణిహారంగా కూచిపూడి నృత్య ప్రదర్శన నిలుస్తుందన్నారు. నేటి ఆధునిక యుగంలోనూ కూచిపూడి, భరతనాట్యాలకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుందని చెప్పుకొచ్చారు. పిల్లల తల్లిదండ్రులు సైతం నాట్యంపై ప్రత్యేక శిక్షణ ఇప్పించేందుకు చొరవ చూపడం గర్వించదగ్గ విషయం అన్నారు. చిన్నారులను విద్యతో పాటు కళల వైపు అడుగులు పడటం ద్వారా తరించిపోతున్న మన కళలు, సాంప్రదాయాలను గౌరవించుకునేందుకు ఇదొక సదవకాశం అన్నారు. ప్రదీప్ ఒకపక్క అధ్యాపకుడిగా రాణిస్తూ మరోపక్క నాట్యంపై తరిఫీది ఇవ్వడం గమనిస్తే వాటి పట్ల ఆయనకున్న అంకితభావం ఏ మేరకు ఉందో తెలుసుకోవచ్చు అన్నారు. అనంతరం చిన్నారులు ప్రదర్శించిన నృత్య రూపకాలు ఆహుతులను మంత్రముగ్ధులను చేశాయి. అతిథుల చేతులు మీదుగా విద్యార్థులకు సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లాస్య కూచిపూడి కళాక్షేత్రం శిక్షకులు మణికుమార్, జిల్లా సైన్స్ అధికారిని రంగమ్మ, తిరుచునాపల్లి వెంకటేశం, గంగాధర, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు పుల్లయ్య సార్ గారికి, అలాగే లా- డాన్స్ ప్రిన్సిపల్ గారికి, అలాగే ప్రదీప్ గారికి, అలాగే రంగమ్మ టీచర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకు ఆశీస్సులు. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు బిజీ లైఫ్లో ఉంటాము, పిల్లలు డాన్స్ చూస్తూ ఉంటే ఎట్లా అంటే నే ఆ, మన కర్నూలులో కూడా కళలు బాగా ప్రోత్సాహం అందుతూ ఉంది. గతంలో చాలా తక్కువగా ఉండేది, ఇప్పుడు కూచిపూడి భరతనాట్యానికి బాగా పాపులర్ అవుతా ఉంది. మనము పేరెంట్స్ కూడా చా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. చిన్నారులను ఆ, ఇలాగా కళల వైపు పంపిస్తూ ఎంకరేజ్ చేస్తున్నందుకు మన కళలను, మన సాంప్రదాయాలను మనము తప్పకుండా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చిన్నారులు ఇంత పెద్ద ఎత్తున దాదాపు హండ్రెడ్ మెంబర్స్ వరకు స్టూడెంట్స్ ఉండొచ్చు. ప్రదీప్ గారు కూడా చాలా ఒక లెక్చరర్గా పనిచేస్తూ ఇక్కడే ఇంతమంది చిన్నారులకు ఈ ఇలాగా నేర్పించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇందాక రంగమ్మ టీచర్ గారు చెప్పినట్లు ఎంట్రీ ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున భువనేశ్వరి మేడం గారు ఈ కార్యక్రమాన్ని ఫిఫ్టీన్త్ ఏర్పాటు చేస్తున్నారు. ఇందాక అంతా మీకు వివరించడం జరిగింది. ఎందుకంటే బ్లడ్ లేక చాలా మంది చిన్నారులు ఇదైతా ఉంటారు. మేము కూడా చాలా చోట్ల ఈ బ్లడ్ డొనేషన్స్ ఎక్కువ పెడతా ఉంటాం, బర్త్డేలకు కానీ వేరే దానికి. ఒక అనవసరంగా ఇది కాకుండా మనము బ్లడ్ ఇస్తే బ్లడ్ అనేది మన శరీరం నుంచి మన దగ్గరే వచ్చేది. ఎంత ధనవంతులు ఉండొచ్చు కానీ దాన్ని మనం వాళ్ళు కొనుక్కోవడానికి అవకాశం ఉండదు. బ్లడ్ అనేది మన శరీరంలోనే తయారవుతుంది కాబట్టి ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భువనేశ్వరి మేడం గారు కూడా ఎంతో మందికి పే అంటే యాక్సిడెంట్లు అయ్యి ఏ రకంగా చనిపోయినా కూడా వాళ్ళకి కార్యకర్తల సంక్షేమ నిధి అని పెట్టి వాళ్ళకు ఫండ్స్ అంద అందజేస్తూ ఉన్నారు. కాబట్టి చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో మీరు కూడా ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకోవడం చాలా సంతోషం. ఆ రోజు కూచిపూడి కూడా చాలా మొత్తం పెద్ద సంఖ్యలో హాజరై మీరందరూ సర్టిఫికెట్లు వచ్చినందుకు కూడా మీకు అందరికీ కంగ్రాట్స్ తెలియజేస్తా ఉన్నా. ముందుకు ముందు కూడా మీరు ఇంకా బాగా రాణించాలి. మనకి ఈ కళాశాలకే కాదు మన జిల్లాకు మన స్టేట్కు కూడా మంచి పేరు తీసుకురావాలని మీకు అందరికీ ఆల్ the best తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అకాడమీ గురువు గారైన ప్రిన్సిపల్ గారైన శ్రీ నాగసాయి ప్రదీప్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థులు అలాగే వారి తల్లిదండ్రుల సమక్షంలో శ్రీయుతులు పాణ్యం ఎమ్మె గారు ఎమ్మె గారు ఎమ్మెల్యే గారైన గౌరు చరిత మేడం గారు, అలాగే రవీంద్ర విద్యా సంస్థల నుండి శ్రీ బుల్లయ్య సార్ గారు, అలాగే మ్యూజిక్ కళాశాల నుండి ప్రిన్సిపల్ గారు, అలాగే డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ రంగమ్మ గారు ఈ ము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవ్వడం జరిగినది. ఈ లాస్య కళాక్షేత్ర కూచిపూడి సంబంధించిన అకాడమీ సంబంధించిన గురువు గారు చాలా చక్కగా మహాబృంద నాట్యానికి శిక్షణను బాగా చక్కగా నేర్పించి సుశిక్షులైన విద్యార్థులందరూ కూడా ఈ కూచిపూడి గ్రామం నందు కూచిపూడి తరపున మన కర్నూలు జిల్లా నుండి మహాబృంద నాట్యంలో పాల్గొనడం జరిగినది. కాబట్టి ఇది అభినందనీయ హర్షించదగ్గ విషయం మన కర్నూలు జిల్లాకే ఈ విద్యార్థులు మంచి ఖ్యాతిని గడిస్తున్నారని చెప్ప చెప్పడం జరుగుతుంది. గర్వంగా కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూచిపూడి గ్రామంలో ఎలాగైతే అది డెవలప్ అయిందో మన కర్నూలు జిల్లాని కూడా ఈ నాగసాయి ప్రదీప్ సార్ అయిన గురువు ఆధ్వర్యంలో విద్యార్థులు తల్లిదండ్రుల సహకారంతో దినదినాభివృద్ధి చెందుతూ మన చిన్నారులు నాట్యంలోనే కాదు వీరి నుండి వీరు కూడా సమాజానికి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఏమైనా చేయగలరనే సత్తాను మనము ఈరోజు ఇప్పుడు ఇచ్చిన ప్రదర్శనలో మేడం గారి మాటల్లో కూడా తెలుసుకోగలిగాము. కాబట్టి దీనికి చాలా మా వంతు సహకారాన్ని కూడా ఏదున్నా కూడా విద్యార్థులకి అందజేస్తామని కూడా గురువు గారికి సవినయంగా మేము తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ఇదే విధంగా మన కర్నూలు జిల్లాలో విద్యార్థులందరికీ శిక్షణను ఇప్పిస్తూ ఆ ఇంకా ముందు ముందు కూడా అనేక గిన్నీస్ రికార్డ్స్ను అన్ని బ్రహ్మోత్సవాల్లో కానీ ఏ సంస్థానంలో కానీ ఏ దేవాదాయ శాఖ తరపు నుంచి కూడా మనము విద్యార్థులను తీసుకెళ్ళ వల్ల వెళ్ళవలసిన సమయం కూడా ఆసన్నమైనది. అలాగే టూరిజం పర్యాటక శాఖ మంత్రి గారికి కూడా ముఖ్య విజ్ఞప్తిని ఒకటి తెలియజేస్తున్నాము. వీళ్ళు సంగీత కళాశాల కూడా పనిచేస్తూ ఆ పార్ట్ టైం ఆ వేతనానికే ఈ విధంగా కేవలం సమాజ సేవ కొరకే, అంటే దీంట్లో ఏమీ ఆశించడం లేదు. వివిధ రకాల పట్టణాల్లో అయితే కన్నా ఇంకా ఎక్కువగా కూడా అమౌంట్ కలెక్ట్ చేసి వీళ్ళకి శిక్షణ ఇస్తున్నారు. వారికి ఉన్న టైంలోనే పూర్తి టైంను కూడా కేవలం కళల కోసమే ఆ చిరు దక్షిణతో ఈ గురువు గారు ఇక్కడ ఆ విద్యను అభ్యసి పిల్లలకు నేర్పిస్తూ సుశిక్షితులైన గురువు గారి దగ్గర ఈ విద్యార్థులు కూడా ఆ శిక్షణ పొందుతూ ఉన్నారు. కాబట్టి ఆ వీళ్ళ గురించి కూడా మనము ఫర్దర్ కూడా మేము పర్యాటక శాఖ మంత్రికి దృష్టికి కూడా ఈ కర్నూలు జిల్లాని ఏ విధంగా ఈ ప్రిన్సిపాల్ గారు, ఈ గురువు గారైన ప్రదీప్ సారు ఏ విధంగా విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా మంచిగా నడుస్తున్న కళాశాలను కూడా మేము దీన్ని మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి కర్నూలు జిల్లాను ప్రథమ స్థానంలో ఉంచేలాగా శిక్షణా కార్యక్రమాలు ఇస్తున్నందుకు కళాశాల తరఫున, అలాగే సపరేట్గా కూచిపూడి ఆ కళాశాల కూడా ఒక మెన్యూ అంటే ఇది వేదిక అనేది లేదు కాబట్టి ఆ రాజకీయ నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ లాస్య కూచిపూడి కళాక్షేత్రాకు ఒక చిన్న స్థలం ఎంత ఇచ్చినా సరే కొన్ని గజాలు ఇచ్చినా కూడా వారు విద్యార్థులకు ఏర్పాటు చేసుకొని ఇంకా ఎక్కువ ప్లేస్లో నేర్పించగలిగితే అది ఎవరినన్నా అతిథులను మనము పిలుచుకోవాలన్నా ఇది ఆ అధికారుల దృష్టికి కూడా మనం ఇన్వైట్ ఆహ్వానం పలికి వారికి మన కార్యక్రమాలను ఆ సందర్శింప చేయాలన్నా ఒక వేదిక అంటూ ఉండాలి. కాబట్టి ఆ వేదికను కూడా ఇచ్చే విధంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి అలాగే రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్తామని కూడా సార్కు సవినయంగా తెలియజేసుకుంటున్నాం.